హాయ్ అండి, welcome to Lucky the star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాలీఫ్లవర్ కాడల పచ్చడి అండి. క్యాలీఫ్లవర్ కాడలలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. దానికోసం అయితే నేను వేస్ట్గా పడేయకుండా కాడల్ని పచ్చడి అయితే చేస్తున్నాను. రైస్లోకి, దోశలోకి, చపాతీలోకి పచ్చడి బాగుంటుంది. దాన్ని నేనైతే క్యాలీఫ్లవర్ కాడలను చిన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకున్నాను. అలాగే గోరువెచ్చని వాటర్ కొన్ని పోసుకొని కొంచెం చిటికెడు పసుపు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక పది నిమిషాలు అలా వదిలేసాను. క్యాలీఫ్లవర్కి ఎక్కువ మందులు కొడతారు కదా, దానికోసం అనేసి అలా పక్కన పెట్టేసుకున్నాక పది నిమిషాల తర్వాత నీట్గా టూ టైమ్స్ కడిగి ఆ ముక్కలను అనేది ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఒక ఆరు ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక స్పూను ధనియాలు వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. మంట లో ఫ్లేమ్ మీద పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర మాడిపోకుండా అవి వేగాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. వాటిని అలాగ తీసుకున్నాక మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. ఎండుమిర్చి వేసాం కదా, పచ్చిమిర్చిని కూడా వేసుకుంటున్నాను. మీరు కారాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఒక ఆరేడు పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను. ఒక ఎనిమిది తొమ్మిది వెల్లిపాయలు పై తొక్క తీసేసి వేసుకున్నాను. మనం కడిగి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ కాడల ముక్కలు కూడా వేసుకుంటున్నాను. వేసుకున్నాక మంట లో ఫ్లేమ్ మీద పెట్టుకొని దోరగా వేయించుకోండి. మంట పెద్దగా పెడితే పైకి మాడిపోతే లోపలైతే వేగవండి, పచ్చడి టేస్ట్ బాగుండదు. ఇలాగ మంట లో ఫ్లేమ్ మీద పెట్టుకొని రెడ్గా అయ్యే వరకు వేయించుకోండి ముక్కలు. మనకి స్మెల్ అనేది తెలుస్తుంది ముక్కలు వేగినట్టు. వాటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకొని ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు టమాటాలను వేసుకుంటున్నాను. కట్ చేసిన టమాటాలని కొంచెం చింతపండు రెల్ల కూడా వేసుకుంటున్నాను. వాటిని ఒకసారి అలా తిప్పేసి మూత పెట్టి సిమ్లో మంట సిమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. టమాటాలు కూడా త్వరగా మగ్గిపోతాయి. కంపల్సరీ ట్రై చేయండి పచ్చడి ఒకసారైనా ఇట్లాగా, టేస్ట్ చాలా బాగుంటుంది. వేస్ట్గా పడేయద్దు ఆ కాడలు అనేది. ఇప్పుడు రోట్లో అయితే పచ్చడి అయితే దంచుకుందాము. ఇప్పుడు నేను వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలను కొంచెం సరిపడినంత రాక్ సాల్ట్ వేసుకొని మెత్తగా మెదిగేదాకా పచ్చడిని అయితే దంచుకుందామండి. ఎండుమిర్చి మెత్తగా మెదిగే వరకు. అవి మెదిగాక మనము పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసుకుందాము. క్యాలీఫ్లవర్ కాడలు, పచ్చిమిర్చి అవి వాటిని కూడా మెత్తగా దంచుకుందాము.
అవి మెత్తగా మెదిగాక ఒక ఆనియన్ అయితే వేసుకుంటున్నాను. ఆనియన్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో పచ్చడికి అలా తగులుతూ ఉంటే ఫ్లేవర్ అనేది. ఇప్పుడు టమోటాలు మగ్గబెట్టిన టమోటాలను కూడా వేసుకుంటున్నాను. టమోటాలను వేసుకున్నాక టమోటాలు అన్నిటిని బాగా మెత్తగా పచ్చడి అయితే దంచుకుందాము. దంచుకున్నాక ఒకసారి ఉప్పుని అయితే చూసుకోండి సరిపోయిందో లేదో. పచ్చడి అనేది ఎప్పుడైనా మనం అలా టేస్ట్ చూసినప్పుడు లైట్గా ఉప్పుగా ఉంటేనే రైస్లోకి మనకు పర్ఫెక్ట్గా సరిపోయిద్దండి. ఇప్పుడు పచ్చడిని అయితే మనము ఒక బౌల్లోకి తీసేసుకుందాము. మీకు నచ్చితే పోపు పెట్టుకోండి. నేనైతే పచ్చడిని పోపు పెట్టలేదండి, ఇలాగే టేస్ట్ చాలా బాగుంది. ఇంకా పోపు అవసరం లేదనేది పోపు పెట్టట్లేదు. మీకు కావాలంటే పెట్టుకోండి. మరిన్ని వీడియోస్ కోసం లక్ష్మీ the star ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.